అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. కార్తీక పూర్ణిమ వస్తుంది ఏమ్మా. మొత్తం నాలుగైదు కామెంట్లో ఆంటీ బూరే చూపించండి, మేము పున్నానికి నోములు ఉన్నాయి మాకు వేసుకోవాలని చెప్పేసి కామెంట్లో పెట్టారమ్మా. అందుకని మీకు సింపుల్గా చిన్న ఫ్యామిలీ చేసుకునేలాగా బూరే చూపిద్దామని చెప్పి బూరికి పూర్ణం కూడా ఉడకబెట్టి తర్వాత మీకు బూరేయడం కూడా చూపిస్తాను రండి అమ్మా. ఒక్క పావు కిలో మెటీరియల్కే చూపిస్తున్నాను. మొన్న అమ్మ కేసరి బూరు వేసాను చూడండి, నా శానాల్లో ఉంటుంది. ఒకసారి వెనక్కి వెళ్ళి కేసరి బూరు చూసిన తర్వాతే మళ్ళీ నాకు కామెంట్ పెట్టారు మీరు, అమ్మ శనగపప్పు బూరు కూడా చూపించమని. ఓకేనమ్మా, ఒక్క పావు కిలోకే మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే చిన్న ఫ్యామిలీ ఉంటే చేసుకుంటారని చెప్పి. ఇదిగో పావు కిలో సరికి సరి బెల్లం, ఎందుకంటే మన తీపి కావాలనుకుంటే కొద్దిగా వేసుకోవడం అంతే. ఓకేనమ్మా, ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత పూర్ణం మీకు ఉడకబెడతాం చూపిస్తాను. ఇదిగో బెల్లం, ఇది కూడా మనం కొలుసుకుంటాం, దీంతోనే కొలుసుకుని అంత వేసుకుంటాం తీపి గురించి. ఇది మనం చక్కగా కడుక్కుని ఏ మూడు కోతలు వేయించుకుందాం. వేయించిన తర్వాత మీకు చూపిస్తాను. సార్లు కడుక్కోండి అమ్మ, శుభ్రంగా ఉంటుంది. ఎందుకంటే కిరాణా కొట్లోది పౌడర్లు కలుపుతారు కదా. ఇదిగో ఒక్క గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్లు పోసుకుందాం. అగో రెండు పోసా. మూడు కోతలు చిన్న కుక్కర్లోనే పెట్టేసుకున్నాను మామూలుగా, ఎందుకని చెప్పి. బెల్లం వేసుకునేటప్పుడు గిన్నెలో తిరగపోసుకుందాం, అప్పుడు కుక్కర్ సరిపోదు. ఓకేనమ్మా, బెల్లం పాకం పట్టుకుందాం అమ్మా. పాకం పట్టుకుంటే కొద్దిగా నిలవ ఉంటాయి. ఇవి ఎన్నో అక్కలేదు నీళ్లు. ఇగో ఒక్క గిద్దెడు ఇగో చూడమ్మా, అంతే. బెల్లం కరగడానికి అది ఉడికేటప్పటికి ఇది సిమ్లో పెట్టుకుందాం. ఇలా కొలుసుకుందాం బెల్లాన్ని. కొట్టాను. పొరుపిల్లి బెల్లం వేసేవాళ్ళం రా, జిగురు ఉండట్లేదు ఎందుకో, మళ్ళీ ఈ బెల్లమే తెప్పించాను. ఊర్లో బొరుపుల బెల్లం వేసుకునేవాళ్ళం కానీ ఇదిగో ఇలా కొలత పావు కిలో పావు కిలో లెక్క. మనకు కొద్ది తీపి కావాలి అనుకుంటే ఇదిగో కొద్దిగా వేసుకుంటున్నాం అంతే అమ్మా, అంతే సరిపోతుంది.
సిమ్లో పెట్టుకుందాం. సరేనమ్మా. బెల్లం పాకం వచ్చేసింది. కరెక్ట్గా మూడు కూతలు వేయించుకున్నాను. వాటర్ మట్టికి ఇలా వడకట్టుకోండి. చూసారా, ఈ వాటర్ మనం చింతపండు చారులో పోసుకోవచ్చు, పప్పు చారులో పోసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోండి. మన్నాడు కాచుకునేలాగా ఉంటే సుమా అది చక్కగా, అంటే ఎక్కువ ఒక కిలో ఒక అరకిలో పోసుకోవడం చూడాలన్నమాట. ఇదిగో ఇప్పుడు ఇలాగా వేరే అట్ల కనుకో ఫంక్షన్లకే కట్ట అయితే నైట్ మనం చేసేసుకోవచ్చు ఇది. మరి పూజల కాడికైతే కుదరదు కదా, మనం అప్పటికప్పుడే చేసుకోవాలి అన్నీ. ఓకేనా? మీది ఇప్పుడు మనం ఇలాగ అనుకుని ఆ పాకంలో పోసుకుందాం. ఎక్కడన్నా బద్దగట్టుగా ఉందనుకో అందులో నిలబడిపోద్ది మరి, అందుకని ఇలా చేసుకోవాలి. పలుగ్గా ఉండదు అప్పుడు. అప్పుడు మనం చెప్పినట్టు ఉంటుంది. కొందరు మిక్సీ కూడా పట్టుకుంటారమ్మా, బాగా పూర్ణం మెత్తగా కావాలితే. కొబ్బరి కూర వేసుకోవచ్చు ఇలా మాట. చక్కగా తాలింపు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో. మరి ఫంక్షన్లో అప్పుడు అదే సాయంత్రం మాటలు చేసి అదిగో అమ్మ పాకం ఇదిగలా రావాలి. ఓకేనమ్మా. ఇది ఇప్పుడు ఇందులో వేసేసుకుంటాం సింపుల్గా, కంగారు పడిపోకలేదు. ఇది తక్కువ చూపిస్తున్నానమ్మా, అందుకని. చిన్న ఫ్యామిలీలు ఉద్యోగాల దగ్గరికి వెళ్ళిపోయిన వాళ్ళు కట్టుంటారు, వాళ్ళు కూడా పూజలు చేసుకుంటున్నారు కదమ్మా. అలాగా అది అంతే. కుక్కర్లో వేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మూడు కూతల్లో చక్కగా పని అయిపోద్ది మనకి. అది అదిగో ఇప్పుడు ఇది మనకు దగ్గరికి రావడానికి ఒక పావు గంట పడుద్ది. ఓకేనమ్మా. అది దగ్గరకు వచ్చాక చూపిస్తాను మళ్ళీ. అదిగోనమ్మా, మనము ఈ పూర్ణం తయారు చేసుకుంటాం గంట పడద్దురా. శుభ్రంగా నీట్గా చేసుకోవాలి, సెల్లా చెదిరిగ్గా చేసుకోకూడదు. ఇది ఇలా పాకంలో మనం వేసేసుకున్నాం కదా, మూత పెట్టుకుని సిమ్ములో పెట్టుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటే అది సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేను ఒక్క చెక్క కొబ్బరి కూర వేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఓకేనమ్మా. ఇదిగో యాలక్కాయ పౌడరు ఆడుకునేదాన్ని అయిపోయిందని మన పంచదార వేసి ఆడాను. ఇదిగో రెండు స్పూన్లు వేస్తున్నాను.
ఈ బూరు నాలుగు రోజులైనా అలాగే ఉంటుంది. పొలం పుట్టిది, పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు చక్కగా. ఇది అలా పట్టుకెళ్ళి ప్యానగాల్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకుని చేసుకుంటే సూపర్ అన్నమాట. ఇది దగ్గరికి వచ్చేది చూసారా, అది పాకం పట్టిన బూరు నిలవాగుద్దమ్మా, సరిపోద్ది, తోడుకుంటుంది అంతే. ఇది పట్టుకెళ్ళి ప్యానగాల్లో పెట్టుకుందాం. మీకు ఉండండి పూర్ణం అది కూడా చూపించేస్తాను, తోపు చూపి. ఇదిగో ఇంకా చల్లారలేదు అవి, ఇది చేసుకుని తెచ్చుకున్నాను ప్యాన్ దగ్గర నుంచి. ఇదిగో కప్పుడు మినపప్పు, మినప గుళ్ళు, రెండు కప్పులు బియ్యం. ఇదిగో పిండి పొద్దున్నే రుబ్బేసుకున్నాను, ఈవేళ కరెంట్ ఉండదని చెప్పేసి రుబ్బేసింది అక్క. ఇదిగో చిటుకుడు తోపుకి చిటుకుడు ఉప్పు తోపు వేసుకోవడానికి. ఓకేనమ్మా, గట్టిగా ఆడుకోవాలి. అదిగో ఈ కట్టుతనం రావాలి. ఈ రేషన్ బియ్యమే ఇదిగో, ఎందుకంటే ఇంకా రవ్వ కట్ట కలపట్లేదు, ఇంకొప్పుడు ఇంకెలా నేర్చేసాం, సింపుల్గా అయిపోతుంది. ఓకే, కొద్దిగా వాటర్ పోసుకుందాం, నూనె కాగుద్ది. అదిగో ప్రతి ఇంట్లోనూ ఉంటారు వచ్చిన వాళ్ళు, అవకాశానికి ఉండాలి కదా, సమయానికి ఉండాలి కదమ్మా. కొద్దిగా అంతే, మనం రుబ్బుకునేది గట్టిగా రుబ్బుకొని తర్వాత నీళ్ళు చొక్క పోసుకోవచ్చు, అంతేగాని ముందే పలసనైందనుకో ఇబ్బంది పడాలి అంతే. ఇది చాలా బాగుంటుందమ్మా, ఎందుకంటే బూర్లు పిండి ఆడించుకురమ్మంటుంటే ఆడేదేదోలాగా ఆడుతున్నాడు, ఆ మిల్లు దగ్గర నాడవలేదు. పని కట్టుకుని మనమే వెళ్ళాలంటే ఏ మొగోళ్ళో ఏ పిల్లల్లో పంపుతాం మిల్లు దగ్గరికి, ఆడు సెల్ ఫోన్లు మాట్లాడేసుకుంటా నాడింగ ఆడతలేదు. ఇంక ఇది కాదు పని అని చెప్పి మరి రెండో వదిన అడిగితే అలా కాదమ్మా, ఇలా చేసుకుందాం అని చెప్పి మొదలెట్టాం. ఇలాగ ఏడాది నుంచి చేస్తున్నాం అంతే. రెండు గ్లాసులు బియ్యం, ఒక గ్లాసు మినపప్పు, తొక్కపప్పు అయినా పర్లేదు, గుళ్ళు అయినా పర్లేదు మీకు అంతే. నేను మొన్నటిదాకా కూడా వేయలేదమ్మా, మా ఇంట్లో మా అమ్మగారు ఉండటం, ఎవరొకళ్ళు వేయడం, అది ఒకసారి రెండు సార్లు చూసేస్తే అదే వచ్చేస్తుంది. మొన్న నేను కేసరిపూరి వేసాను కదా, మొన్న కామెంట్లో పెట్టారు వేసి చూపించండి ఆంటీ అని.
నా వీడియోలన్నీ కూడా మగపిల్లలు చూస్తున్నట్టున్నారు. అమ్మా ఎంత బాగా చేస్తున్నావు అమ్మా అన్నారు. బ్యాచిలర్లు చూస్తున్నారు ఏటో తెలియదు కానీ చక్కగా చేసుకోండి బంగారం చూసి. బూరెలాంటివి వండుకోపోనా వంటలాంటివి మటుకు నేర్చుకోండి. ఓకేనమ్మా? అది ఇది చాలా బాగుంటుంది. మనకి సింపుల్గా అయిపోతాం కూడా చాలా బాగుంది. కరకరలాడుతుంది బూరి. అది అమ్మా ఇగో మూకుడు చిన్నది మూల నాలుగేసి కాడికి ఐదు కాడికి వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి మళ్ళీ వేసేసుకుని ఈ రెండు తీసేస్తాను, తర్వాత వేస్తాను ఉంటా. ఒక నిమిషం అది మగ్గాక కలిపేసుకుందాం. పావు కేజీకి ఎన్ని అయినాయో కూడా లెక్క చూసుకుని వేసుకోండి అమ్మ చక్కగా. ఒకవేళ మిగిలింది అనుకో పూర్ణం, ఏ బొబ్బట్టుకో ఏ పాలు ముంచుకో ఉంచుకోండి. ఈ తోపు మిగిలింది అనుకో ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని జీలకర్ర పరక వేసుకుని పునుకుల కింద వేసుకుంటాం. అది ఎవరైనా అలాగే చేసుకుంటారనుకో. ఓకే, మరి ఇప్పుడు వేసేద్దాం. ఒకసారి మళ్ళీ ఇలా వేసుకున్నాను అనుకో అన్నీ ఒకే కలర్లో వస్తాయి అమ్మ. ఓకేనమ్మా, ఇగో చక్కగా తీసుకుందాం. ఈ కలర్లో తీసినా మన చల్లారేటప్పుడు డార్క్ కలర్లో వచ్చేస్తాయి అమ్మా. చక్కగా మనకు మనం నేర్చుకున్నాం ఎవరిని బతిమాలక్కల్లా, చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడైనా పిల్లలు చాలా ఫాస్ట్గా ఉంటున్నారమ్మా, చక్కగా చేసుకుంటున్నారు యూట్యూబ్లో వచ్చాక. ఓకేనమ్మా. అమ్మ ఇదిగో ఈ విధంగా పావు కిలోకి పాతిక బూరెలు అయినాయి. అంటే ఈ లెక్కను చూసుకుంటే అర కేజీకి యాభై, కేజీకి వంద బూరు ఈ సైజు అయితే. మీకు లెక్క కూడా చెప్పేస్తున్నాను. పావు కిలోకి పాతిక అయినాయి, అర కేజీకి యాభై అవుతాయి, కేజీకి వంద బూరు అవుద్ది. లెక్కేసుకోండి. ఇదే సైజు, ఇంతకన్నా ఎవ్వరు తినరు పెద్ద, అంతే. అది దాన్ని ఆలోచించుకుని చేసుకుంటే సూపర్ ఉంటుంది. అదిగో పాతిక బూరెలు అవైలబుల్గా అయినాయి. ఓకేనమ్మా. ఇదిగో అప్పట్లో భోజనాలు పెట్టినప్పుడు చూసారు ఎలాగుందో కరకరలాడుతుంది అది. ఇదిగో అప్పట్లో భోజనాలు పెట్టినప్పుడు బూరు మీద నెయ్యి వేయకపోతే దెబ్బలాడి వెళ్ళిపోయేవారట కాలవనాడు. అది నా చేతి మీద నెయ్యి వేయలేదు నువ్వని. ఇదిగో ఇప్పుడు నేను వేస్తాను మీ అందరికీ చూపిస్తాకి. అది దాని టేస్టే వేరు. కోమటి బ్రాహ్మలు ఇప్పుడు కూడా కంపల్సరీ నెయ్యి లేకుండా బూరు తినరు. ఇంకా మనకి అందరూ షుగర్లు కట్ట వచ్చేసి ఎవరు తింటలేదు కానీ చక్కగా ఇగో అలా నెయ్యి చేతి మీద వేసుకుని తినేవారు. అలా మా పెద్దమ్మ గారు తినేవారు. పైగా ఆవిడ శ్రేష్టమైన ఆవు నెయ్యి వాడేది. మేడపాటి సాయమ్మ గారు ఆవిడ పేరు, శివటం వాస్తీయులు. మా పెద్దమ్మ గారు మాట ఆవిడ, ఆవిడ పేరే నా పేరు. ఓకేనమ్మా. ఇదిగో చక్కగా మీకు వేసి వేసినట్టు చూపించేసాను. అదిగో ఏడు వేడిగా అదే మగోళ్ళకి పెడితే ఐదు బూరెలు అవైలబుల్గా తింటారు. బూరు ఎప్పుడు వేడిగా తిన్నాం అనుకో చాలా బాగుంటుంది, అసలు చాలా టేస్టీగా ఉంటుంది. అదిగోనమ్మా ఎలా ఉందో చక్కగా ఇలా చేసుకుని ఇదిగో సింపుల్గా అర కేజీ నూనె పోసుకున్నాను. నూనె కూడా లాగలేదు. ఒక్కో చేతి నూనె లాగేస్తుంది, మా చేతి నూనె లాగదు. ఓకేనమ్మా, నచ్చిందా? చాలామంది అడిగారు కామెంట్లో కూడాను, ఆంటీ మాకు పూర్ణ బూరెలు చూపించండి అని. ఎలాగే ఎదర కార్తీక పూర్ణిమ ఉంది కదా అని చెప్పి మీకు చూపించాను బంగారు తల్లి. ఇదే ప్రాసెస్ మీరు బొబ్బట్లో కూడా ఇంతే, పాలముంజు చేసుకున్నారనుకో పాలముంజు కూడా ఇంతే. ఓకేనమ్మా, మరి నచ్చిందని అనుకుంటున్నాను. మీ గురించి శ్రమపడి చక్కగా ఎంతో ఇంట్రెస్ట్గా చేస్తున్నాను కాబట్టి చక్కటి కామెంట్లు పెడుతున్నారు, చాలా సంతోషం. ఓకేనమ్మా, మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇలాగ ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఓకేనమ్మా, ఇలా నచ్చితే మంచి రెసిపీతో మళ్ళీ మీ సాయం మీ ముందుకు వస్తుంది. Bye bye.